ఈరోజు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న బాహాబాహికు, పెండింగ్ బిల్లుల తతంగానికి, అదేవిధంగా సేవలను మూసివేస్తున్నామని చెప్పి ఆ విధి విధానాన్ని తెలుగుదేశం పార్టీ కరాఖండిగా తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రాజకీయాలు, రాజకీయ పార్టీలు అనేవి శాశ్వతం కావు, కానీ ప్రభుత్వాలు మాటుకు ఒక నిరంతరమైన ప్రక్రియ. ఒక రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా, రాష్ట్రపతి పాలన విధించినా, ఎమర్జెన్సీ విధించినా, పార్టీలు అధికారంలోకి వచ్చినా, అధికారాలని కోల్పోయినా, ఏది జరిగినా కూడా ప్రభుత్వాలు ప్రజలకు అందవలసిన వైద్య సేవలైతేనేమి, సకల సదుపాయాలైతేనేమి, సౌకర్యాలు కల్పించడంలో విఘాతం కలగరాదు. ఇవాళ దేశం మొత్తంలో ఎన్నికలు జరుగుతున్నాయి. యావత్తు దేశంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, మనతో పాటు ఒరిస్సా లాంటి, అరుణాచల్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఏకకాలంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. దేశంలో ఏ రాష్ట్రంలో తలెత్తిని సమస్యలు, ఏ ప్రభుత్వానికి రాని సమస్యలు ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందంటే అది పార్టీ పాలించిన పరిపాలన యొక్క అసమర్థత, ఆ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాల యొక్క అసమర్థతకు నిదర్శనమని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజలకు పంచేశాము, లక్షల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పి చిందులు వేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ విషయంలో ఏం జవాబిస్తుందని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యమంత్రి సొంత జిల్లా ఇది, పట్టుమంటే పది కోట్ల పరికరాలు లేవు, పట్టుమంటే పది రోగులకు వైద్య సదుపాయాలు లేవు. ఇవాళ మనం చూసుకుంటా ఉంటే రిమ్స్ మొత్తం కూడా కాంట్రాక్ట్ మయం చేసి వైద్య రంగానికి అంతా కూడా అతలాకుతలం చేసింది ఈ ప్రభుత్వం.
శుభం పలుకురా పెళ్లి కొడక అంటే పెళ్లికొచ్చినోళ్ళు నా పెద్ద పెళ్ళాలి అన్నట్టు ఇవాళ జిల్లాకు ఒక వైద్యశాల, జిల్లాకు ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టండి మహాప్రభు అని ప్రజలు వేడుకుంటే మీ ఇంటి వద్దకే డాక్టర్లు, మీ వీధికి ఒక క్లినిక్ అని చెప్పి ఒక దిక్కు మాలిన, పనికి మాలిన, పసలేని ఒక విధానాన్ని తీసుకుని వచ్చి వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇవాళ కాలగర్భంలో కలిపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మనం చూసుకుంటా ఉంటే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులలో పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వలేదనో పదహైదు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేదని చెప్పి ఇవాళ ఆసుపత్రులన్నీ కూడా మూత వేస్తాము, పేదలకు వైద్య చికిత్స అందించమని చెప్పి ఇవాళ కరాఖండిగా ఆసుపత్రులు చెప్తా ఉంటే ఇవాళ ఈ అధికారులకు నిమ్మకు నీరెత్తినట్లు ఉంది. ఒకవైపేమో ప్రభుత్వ ఆసుపత్రుల్లో సకాలమైన సౌకర్యాలు కలిగించకుండా మరోవైపు ప్రైవేట్ ఆసుపత్రులలో ఈ విధంగా బిల్లులు పెండింగ్ పెడితే పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి, ఏ వాకిళ్ళు తట్టాలి, ఏ గడప తట్టాలి? అంటే పేదల ప్రజల ప్రాణాలు ప్రాణాలు కాదా? పేద ప్రజలకు అనారోగ్యం పాలైతే ఆరోగ్యం సరైన చికిత్స అందించడం ప్రభుత్వ బాధ్యత కాదా? పేద ప్రజల పట్ల పెన్నిదిగా ఉండాల్సిన ప్రభుత్వం పేద ప్రజల పట్ల భస్మాసుర హస్తంలా తయారవడం సిగ్గుచేటు అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ఖండిస్తోంది. లక్షల కోట్ల రూపాయలు ఇచ్చాము సంక్షేమం పేరిట అని చెప్పి ప్రగల్భాలు పలికే పార్టీ పదహైదు వందల కోట్ల రూపాయలు చెల్లించక, పేద ప్రాణాలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లించక, పేద ప్రజలకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లించక ఇవాళ అర చేతులు ప్రాణాలు పెట్టుకొని పేద ప్రజలు బిక్కు బిక్కుమంటూ వెళ్తున్నారంటే ఇంతకన్నా దాష్టికైన ప్రభుత్వం, ఇంతకన్నా గాఢ నిద్రలో ఉండే ప్రభుత్వం ఇంకోటి ఉందా అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ఖండిస్తా ఉంది. ఎమ్మెల్యే ల్యాడ్స్ రెండు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి వస్తే, ఐదు కోట్ల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ వస్తే కనీసం దాంట్లో ముప్పై శాతమైన ఖర్చు పెట్టి ఉంటే పబ్లిక్ హెల్త్లో ఇవాళ కడప నగరానికి సంబంధించిన ఏ ఒక్కరు కూడా తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బుక్కు బుక్కుమంటూ హైదరాబాద్కు, తిరుపతికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వాల యొక్క వైఫల్యాల వల్ల, ఈ ప్రజా ప్రతి ప్రతినిధుల యొక్క అనాలోచిత వైఖరి వల్ల ఈరోజు కడప ప్రజలకు వైద్య రంగంలో సరైన సదుపాయాలు లేక, సరైన ఆధునిక పరికరాలు లేక, సరైన చికిత్స లేక ఈరోజు హైదరాబాద్కు, తిరుపతికు ప్రయాణమవుతున్నారు. ఒకసారి వెళ్ళి మనం కాజీపేట టోల్ గేట్ దగ్గర మనం నిలబడితే రోజుకు వందల అంబులెన్స్ కడప వాసులకు హైదరాబాద్కు, అదేవిధంగా వేరే ప్రాంతాలకు తీసుకుని వెళ్తున్నాయి. కొన్ని పదుల శవాలు ప్రతిరోజు కడప నగరానికి వస్తూ ఉంటాయి. అంటే ఐదు లక్షల మంది నివసించే కడప నగరంలో ఒక అధునాతన పరికరాలతో కూడుకున్న ఒక ఆసుపత్రిని మనం కట్టుకోలేమా? వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టే మనము ఒక అధునాతన పరికరాలు ఉండే ఒక ఆసుపత్రిని మనము తెచ్చుకోలేమా? ఆ వైద్య చికిత్స కడపలో తెచ్చుకోలేమా? కాబట్టి ప్రజలారా, వైద్య రంగంలో తీవ్రాతి తీవ్రమైన సంస్కరణలకు మనం తావు ఇవ్వాలి.
మార్పులు చేర్పులకు తావు ఇవ్వాలి. అదేవిధంగా పేద ప్రజలకు వైద్య సదుపాయము సకాలంలో అదేవిధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రైవేట్ ఆసుపత్రులకు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఉండే ఆసుపత్రులకు రెండు చేతులు జోడించి పేద ప్రజల కోసం, పేద ప్రజల ప్రాణాల కోసం వారి ప్రాణాలతో చెలగాటం ఆడకండి. ఈ మొండి ప్రభుత్వం నాలుగో తారీఖు నూకలు చెల్లుతాయి, ఇంటికి వెళుతుంది. వచ్చే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పెండింగ్ బిల్లులను సకాలంలో చెల్లిస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క నెట్వర్క్ ఆసుపత్రికి తెలుగుదేశం పార్టీ పేరు పేరున వేడుకుంటా ఉంది. ఖచ్చితంగా ప్రజలు కూడా సంయమనంగా ఉండండి. వచ్చే ప్రభుత్వం భారీ సంస్కరణలతో వైద్య రంగంలో తీసుకొస్తుంది. ప్రతి పేదింటికి సకాలంలో వైద్యం అందే విధంగా చూసుకుంటుందని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.